Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra fusion లో మీకోసం. పెరుగావడండి. ఇది చాలా ఈజీగా సులువుగా చేసేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఏమైనా పూజలు ఉన్నా, ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా, గ్యాదరింగ్స్ ఉన్నా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను చెప్పే ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ ఫాలో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇలాగా తొక్కతో ఉన్న మినపప్పుని మూడు కప్పులు నానబెట్టుకున్నానండి. ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి దీన్ని. తొక్కతో ఉన్న పప్పు ఎందుకు తీసుకున్నానంటే గారె క్రిస్పీగా మెత్తగా రావటానికి, నూనె పీల్చకుండా. ఇలాగ దీన్ని నీట్గా తొక్కంతా క్లీన్ చేసేసుకుని, చూసారు కదా ఎలాగ క్లీన్ చేసుకున్నానో మొత్తం. దీన్ని ఇప్పుడు నేను గ్రైండర్లో పెట్టుకొని వేసుకుంటున్నాను. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ గ్రైండర్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ నెమ్మది నెమ్మదిగా వేసుకుని రుబ్బుకుని, కొంచెం కూడా దీంట్లో వాటర్ ఫస్ట్లో అయితే పోయొద్దండి. స్లోగా ఇలాగ బాగా మీకు మరీ నలగట్లేదు అంటే కనుక అప్పుడు ఇలా స్క్రేప్ చేసుకుంటా మూడు మూడే మూడు టేబుల్ స్పూన్లు నేను వాటర్ పోసాను అంతే. దీంట్లో మొత్తం పిండికి రుబ్బు మొత్తం మూడే మూడు టేబుల్ స్పూన్లు. అది చెక్ చేసుకోండి, మీకు ఇంకా తక్కువ పడితే తక్కువే పోసుకోండి. ఇలా రావాలి, పిండి చాలా గట్టిగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఇది అయిపోయిన పిండి. నేను రుబ్బేసుకున్న పిండి ఎంత గట్టిగా రుబ్బుకున్నాను. ఇలా అంత గట్టిగా రుబ్బుకుంటేనే గారి జారుడు జారుడుగా కాకుండా బాగా వస్తుంది, మీకు వేయటానికి బాగుంటుంది అన్నమాట. దీంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు కలిపేసుకుని నేను ఉప్పు వేసుకుని కలిపేసుకుంటున్నాను బాగాని. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పెరుగుని ప్రిపేర్ చేసుకుందాం. ఇలాగ నేను ఒక రెండు లీటర్ల పాలతోటి ఇలా ఫ్రెష్గా పెరుగు చేసుకుని పెట్టుకున్నాను పక్కన. దీన్ని ఇలాగా బీట్ చేసేసుకోండి. ఇలాగ మెత్తగా అయిపోవాలన్నమాట పెరుగు. ఈ కన్సిస్టెన్సీ కొంచెం పలచగా ఉండాలండి. అందుకని దీనికి నేను వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోస్తున్నాను, అంటే పావు కప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. పోసుకుని ఇలా బాగా కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ కొంచెం జారుడుగా ఉండాలి, మరీ జారుడుగా ఉండకూడదండి. చూసారు కదా ఎలా ఉందో, ఇలాగే ఉండాలి కన్సిస్టెన్సీ. మీకు గారెలోకి పెరుగంతా బేసిక్గా అబ్జార్బ్ చేసుకోవాలన్నమాట, పీల్చుకోవాలి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నానండి పెరుగులోకి. దీనికి ముందుగా నేను నూనె వేసుకుని దాంట్లో మినప్పప్పు వేసుకున్నాను. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నేను ఆల్మోస్ట్ రెండు లీటర్ల పెరుగు చూపించాను కదా, దానికి కొంచెం తాలింపు ఎక్కువ పడుతుంది మీకు. అండ్ నేను ఇలా అల్లము చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని వేసుకున్నాను. ఒక ఇంచు అల్లం సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. అండ్ కొంచెం పచ్చిమిరపకాయలు, నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలాగ చిన్న ముక్కలు కోసుకుని వేసుకున్నాను అనమాట. ఈ medium to slow slow to medium flame పెట్టుకుని ఇలా వేయించుకోండి. కొంచెం శనగపప్పు, ఇవన్నీ ఇలాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు కూడా వేయించుకొని వేయించుకోండి. అన్నీ కొద్ది కొద్దిగానే వేయించుకోండి. మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పే కొంచెం ఎక్కువ వేసాను, మిగతా అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుని వేయించుకోండి. మరీ ఎక్కువైనా బాగోదు, అందుకనే కొంచెం కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు కొంచెం ఇంగువ అంటే ఎసోఫెటైడ్ హింజ్ అంటారు కదండి, అది వేసుకున్నాను. దాని తర్వాత పసుపు కొంచెం లైట్గా వేసుకుని ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేసుకుని చిటపట్లాడే వరకు దీన్ని తిప్పుకోండి. ఒక్కసారి తాలింపులాగా అయిపోయిన తర్వాత మీరు మీరు పక్కన పెట్టుకున్నారు కదా పెరుగుని, ఆల్రెడీ మీరు ప్రిపేర్ చేసుకున్నారు, దాంట్లో ఇది ఈ తాలింపుని వేసేసుకోండి. బాగా మిక్స్ చేసేసుకోండి ఇలా వేసేసుకుని తాలింపులో. ఒక్కసారి పెరుగులో తాలింపు మిక్స్ మిక్స్ అయిపోయిన తర్వాత బాగా ఇప్పుడు మీరు పెరుగులో కూడా తగినంత ఉప్పు వేసుకుని, ఎక్కువ ఉప్పు పట్టదండి ఇక్కడ, చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఇది కూడా బాగా కలిపేసుకోండి. ఇది కూడా ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను గారె వేయటానికి ఇలాగ ఒక జిప్ లాక్ తీసుకున్నాను అనమాట. అండ్ పక్కనే ఒక మంచినీళ్ళు చిన్న గిన్నె పెట్టుకున్నాను. అండ్ ఇంకొక పెద్ద నీళ్ళు పెద్ద గిన్నె కూడా మంచినీళ్ళతో ఇలా పెట్టుకోవాలన్నమాట పక్కన. బేసిక్గా ఇలా సెట్ చేసుకోండి. గారెల పిండి చిన్న బౌల్ వాటర్ గారెల పిండి పక్కన. బేసిక్గా మీ చేయి తడుపుకుంటూ ఈ జిప్ లాక్ మీద కూడా మీరు ఏదైతే కవర్ తీసుకున్నారు, జిప్ లాక్ వాడతారు చాలామంది, ఇస్తరాకులు వాడతారు చాలామంది, అరిటాకులు వాడతారు, అలా కొంతమంది. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది తీసుకుని ఇలాగా చెయ్యిని తడుపుకుంటా పిండిని కొంచెంగా తీసుకుని దీన్ని అద్దుకోండి. గారిలాగా వడలాగా చేసుకోండి. చేతికి కొంచెం కొంచెంగా వాటర్ తడుపుకోండి, మరీ ఎక్కువ తడుపుకోవద్దు, ఎందుకంటే గారెల పిండి జారుడైపోతే అస్సలు బాగోదు. సో అందుకని చూసారు కదా నేను ఎలా చేసుకుంటున్నానో, ఇలా చేసుకుని స్లోగా నెమ్మదిగా చేసుకోండి ఇలాగా. అస్సలు కష్టం లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది ఇది. అండ్ నేను ఆల్రెడీ ముందే నూనె కాగబెట్టేసుకున్నాను. మీరు కాగిందో లేదో అనేది ఒక్కసారి చిన్న ఆ గారిపిండి వేసి కొంచెం వేసి చూసుకోండి. అండ్ ఇప్పుడు మీరు చేసుకున్న గారిని నెమ్మదిగా దాంట్లోకి వదిలేసేయండి. అండ్ దీంట్లో నేను ఒక టూత్ పిక్ వేస్తున్నానండి, ఎందుకంటే టూత్ పిక్ వేస్తాం వల్ల ఏంటంటే గారి అస్సలు నూనె పీల్చదు. అండ్ నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ మూకుడు వాడుతున్నాను, అది కూడా నూనె పీల్చనివ్వదండి గారిని. క్యాస్ట్ ఐరన్ కూడా బెనిఫిట్ మనకి ఇక్కడ. ఇనప మూకుడులు అండ్ టూత్ పిక్, ఈ రెండు టూత్ పిక్ మీ దగ్గర క్యాస్ట్ ఐరన్ లేకపోయినా టూత్ పిక్ వేస్తే మాత్రం అస్సలు గారి నూనె పీల్చదు మీకు. మీరు ట్రై చేసి చూడండి, అది బెస్ట్ ట్రిక్ మీకు.
ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించండి. ఎందుకంటే మీరు వేసిన వెంటనే గారి లోపల ఉడకాలి కదా. మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే బయట కలర్ వచ్చేస్తుంది, లోపల ఉడకదు. సో అందుకని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టండి గారిని. అండ్ గారి వేగటానికి కొంచెం టైం పడుతుంది, మీకు వెంటనే అయిపోదు, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇలా గారెని తీసుకుని నేను పక్కన మంచినీళ్ళు పెట్టుకున్నాను కదా, దాంట్లో వేసేసుకునేలాగా ఒక ముప్పై సెకండ్లు ఉంచాలి. తర్వాత ముప్పై సెకండ్ల తర్వాత తీసేసి వెంటనే పెరుగులో తాలింపు పెట్టుకుని పెరుగు ఉంది కదా, దాంట్లో వేసేసుకుని దాన్ని ఆ పెరుగులో కప్పేసేయండి ఇలాగా లోపలికంట. ఈ వాటర్లో ఎందుకు వేస్తున్నానంటే ముందు పెరుగుని పీల్చుకోవడానికి ప్రాపర్గా, అందుకని చెప్పి వాటర్లో ఫస్ట్ వేసి ఒక ముప్పై సెకండ్లు మాత్రమే, అర నిమిషం మాత్రమే ఉంచండి, అంతే. ఎక్కువ వాటర్ పీల్చేసుకుంటే బాగోదండి టేస్ట్, అందుకని అలాగా. మిగతా గారెలు కూడా అన్నీ ఇలాగే చేసేసి లాస్ట్లో ఫైనల్గా నేను కొంచెం పావు కప్పు పాలు పోసుకుంటున్నాను ఇక్కడ.
దీనివల్ల మీకు పెరుగు పుల్లబడదు.
అండ్ మీకు కమ్మన్ టేస్ట్ కూడా వస్తుంది ఈ పెరుగు పెరుగు ఆవడ. సో ఇది ఇలాగా క్యారెట్ కొంచెం నేను పైన ఇలా తురుముకుంటున్నానండి, తురుముకుని వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకుని దీన్ని ఒక రెండు గంటలు అలా వదిలేసేయండి. ఆ పెరుగు మొత్తం గారంతా పీల్చుకుని చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching my video అండి. మీ ఫీడ్బ్యాక్ కమెంట్స్లో.